Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. వీటికి ఎలా ముసుగులేస్తారు? స్కూల్ పుస్తకాల నుంచి ఇళ్ల పట్టాల వరకు అన్నింటిపైన జగన్ చిత్రాలే. వైకాపా జ జమానాలో అంతేలేని ప్రచార యావ. ఎన్నికల సంఘానికి సవాల్గా సర్కారు చిత్రాలు. ఇక మేము అడిగితేనే వెల్లడిస్తామంటే కుదరదు. ఎన్నికల బాండ్ల సమాచారం అంతా బహిర్గతం చేయాల్సిందే. అన్ని వివరాలు అంటే అంతా అని అర్థం. బాండ్ల నెంబర్లు ప్రకటించాల్సిందే. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ తుది గడువు. ఎస్బీఐకి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. విచారణ సందర్భంగా బ్యాంకు వైఖరిపై రాజ్యాంగ ధర్మాసనం తీవ్ర ఆగ్రహం. ఆయన ఓ కోటీశ్వరుడు, రెండేళ్లలో భారీగా ఆర్జన, సహజ వనరుల దోపిడీలో దూకుడు. పల్నాడు జిల్లాలో వైకాపా ప్రజాప్రతినిధి కుటుంబ కథా చిత్రం. ఆగని సలహాదారు నియామకాల జోరు. విపత్తుల శాఖకు సలహాదారుడిగా గురుదత్త ప్రసాద్. ఎన్నికల కోడ్ వచ్చిన రోజే ఉత్తర్వులు. పశ్చిమ బెంగాల్ డీజీపీపై వేటు, వెంటనే కొత్త డీజీపీ నియామకం. ఆరు రాష్ట్రాల హోంశాఖ కార్యదర్శులకు ఉద్వాసన. ఈసీ సంచలన నిర్ణయం. డీజీపీ బదిలీని తప్పుపట్టిన తృణమూల్. ఇక్కడ దాతల పేర్లు వెల్లడించలేం, చట్టపరమైన కారణాలను ఉటకాయించిన భాజపా. బ్యాంకును వివరాలు అడిగి అడిగిన కాంగ్రెస్, వేర్వేరు కారణాలు చెప్పిన ఇతర పార్టీలు. ఇక పుతిన్ కొత్త రికార్డు, ఐదోసారి రష్యా అధ్యక్షునిగా ఎన్నిక. మొత్తంగా ముప్పై ఏళ్ల పాటు అదే పదవిలో. ఈసారి పోలైన ఓట్లలో ఎనభై ఏడు శాతం ఆయనకే. అభినందించిన మోడీ, జిన్పింగ్. ఇక గ్రూపులతో ఇబ్బంది లేకుండా చూడండి, మేమంతా సిద్ధం పేరుతో ఇరవై ఏడు నుంచి బస్సు యాత్ర. వైకాపా ప్రాంతీయ కార్యక సమన్వయకర్తలతో భేటీలో ముఖ్యమంత్రి జగన్. ఇక కడపలో లోక్సభ స్థానం నుంచి షర్మిల పోటీ, కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నాపై వైకాపా దుష్ప్రచారం, ఓటమి భయంతోనే జగన్ కుల మత రాజకీయాలు చేస్తున్నారు. ముస్లింల ప్రయోజనాల విషయంలో రాజీ పడం, త్వరలో వారి అభివృద్ధికి ప్రత్యేక డిక్లరేషన్ ప్రకటిస్తాం. ముస్లిం సంఘాల భేటీలో చంద్రబాబు. ఇక సాక్షాత్తు దేశ ప్రధాని వస్తే కనీస భద్రత కల్పించరా? డీజీపీగా రాజనాథ రాజేంద్రనాథ్ రెడ్డి అనర్హుడు. ప్రజాగళం భగ్నానికి ఇంటెలిజెన్స్ డీజీ, పల్నాడు ఎస్పీల యత్నం. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి కూటమి నేతల ఫిర్యాదు. ఇక పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డిపై వేటు. ప్రధాని పాల్గొన్న ప్రజల గళం సభలో భద్రతా వైఫల్యంపై కేంద్ర నిఘా విభాగం నివేదిక. ఇక ఉత్తర కోస్తాలో రేపు భారీ వర్షాలు. ఇక రహదారిపై యుద్ధ విమానాల ల్యాండింగ్. బాపట్ల జిల్లాలో వైమానిక దళం విన్యాసాలు. ఇక దోచిపెట్టాలని దాచిపెట్టారు. మంగంపేట ముగ్గురాయి టెండర్లు రద్దు వెనుక రహస్యమదే. ఈ ఏడాదితో నిండుకోనున్న ఏ గ్రేడ్ నిల్వలు, తర్వాత గ్రేడ్లకు డిమాండ్లతో రెట్టింపు కానున్న ధర. దీనిని గుట్టుగా ఉంచి సిడి గ్రేడ్లకు ఐదేళ్ల టెండర్లు. ఓ బయ్యర్కు వందల కోట్ల ప్రయోజనం కలిగించేందుకే. పత్రికల్లో కథనాలు రావడంతో వెనక్కి తగ్గిన వైనం.
ఇక ఆంధ్రజ్యోతి, బొమ్మ వదలాలి, జగన్ బొమ్మల పిచ్చికి కోడి దెబ్బ. పల్లి చిక్కి నుంచి భూమి పట్టదాకా అన్నింటిపైన జగనన్న. బడి గోడలపై జగన్ పెయింటింగ్లు, పుస్తకాలు, పిల్లల బెల్టులు వదలని జగన్. ఆసుపత్రుల్లో ఓపీ చీటీపైన ఆయనే. నవరత్నాల లోగో పేరుతో సొంత ఫోటో, ధృవీకరణ పత్రాలని ఆయన పేరుతోనే. అవన్నీ తొలగించాల్సిందేనని ఈసీ ఆదేశం. జగన్ ఫోటో పేరు కనిపించకూడదు. రేషన్ వాహనాలపై బొమ్మలు మూసేయాలి. జగన్ లేకుండానే సర్టిఫికెట్లు జారీ చేయాలి. ఇక ఈసీ ఆదేశాల మేరకు ఆయా శాఖల చర్యలు. ఇక ప్రజాధనంతో ప్రచార రథం. జగన్ ఎన్నికల ప్రచారానికి ఆర్టీసీ బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ముప్పై ఐదు కోట్లతో కొన్న యాజమాన్యం ఒకటి బెజవాడకు రాక రెండు రోజుల్లో ఇంకోటి కూడా. ఇప్పటికే తాడేపల్లిలో రెండు బస్సులు మూడేళ్లుగా వాడని వైనం, వాటిని పక్కన పెట్టి మరో కొత్తవి. కోడ్ నేపథ్యంలో ఆర్టీసీ నుంచి అద్దెకు, ప్రైవేటు బస్సులైతే భారం, అందుకే చౌక బేరం అంటూ ఆర్టీసీ నుంచి తీసుకోవటం. ఇక సీఎం ఆకాశంలో వెళ్తుంటే వెళ్తున్న ట్రాఫిక్ ఆపేవారు. సీఎం సభకు పీఎం సభకు భద్రత కల్పించలేరా? వైసీపీకి తొత్తుల్లా ఆ నలుగురు పోలీసు అధికారులు. D G P intelligence D G, Guntur range I G, Palnadu ఎస్పీలకు ఎన్నికల విధుల నుంచి తొలగించండి. కోడ్ వచ్చిన కొందరు పోలీసులు బరితెగింపు అంటూ ఎన్డీఏ నేతలు. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మీనాకు ఫిర్యాదు. ఇక వాలంటీర్ల వాడకానికి కొత్త డ్రామా. వారికి ఇచ్చిన సర్కారీ సిమ్లో వెనక్కి, ప్రభుత్వం ప్రభుత్వంతో సంబంధం లేదని చెప్పే వ్యూహం, యథేచ్ఛగా రాజకీయ ప్రచారానికి వాడకం. ఇప్పటికే కోర్టుకు విచ్చలవిడిగా తూట్లు, అధికార పార్టీ అభ్య అభ్యర్థులతో చట్టాపట్టాలు, ఇంటింట ప్రచారం, ప్రలోభాలు. విశాఖ నుంచి గుడివాడ వరకు ఇదే తీరు. వాలంటీర్లకు వైసీపీ ఎమ్మెల్యేల తాయిలాలు. ఈసీ పట్టించుకోవాలని విపక్షాల డిమాండ్. ఇక అప్పులతో కాదు సంపదతో సంక్షేమం. చంద్రబాబు ఇప్పటికే సమగ్ర ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. గద్దెనెక్కగానే అమరావతి పనులు. జగన్ మూడు ముక్కలాటతో ముప్పై ఏళ్లు వెనక్కిపోయిన రాష్ట్రం. భావ ప్రకటన స్వేచ్ఛకు సంకెళ్లు. టీడీపీ యువనేత నారా లోకేష్ మంగళగిరిలో ప్రచారం ప్రారంభం. నియోజకవర్గంలో నియోజకవర్గంపై హామీల జల్లు. ఇక గెంటేస్తున్నారు. రాష్ట్రంలో విద్యార్థుల చదువులు బలి. డబ్బులు లేకుండా విద్యా దీవెనకు ఉత్తుత్తి బటన్ నొక్కుడు. ఈ నెల ఒకటిన విడుదల. ఇప్పటికే అందింది పది శాతమే. తొంభై శాతం మందికి ఇంకా ఫీజులు అందని వైనం. ఫీజులు కట్టాలంటూ కాలేజీల నుంచి ఒత్తిడి. పలు చోట్ల ఇంటికి పంపుతున్న దైన్య పరిస్థితి. క్లాసులను క్లాసులకు రావద్దని గుంటూరులో ఓ కాలేజీ మెసేజ్. టీడీపీ హయాంలో నేరుగా కాలేజీలకు నిధులు. కాలేజీ ప్రభుత్వ వ్యవహార పరంగా ఫీజులు. తల్లిదండ్రులు కాలేజీగా తల్లిదండ్రులు కాలేజీగా మార్చడంతోనే తిప్పలు. డబ్బు వస్తుందన్న నమ్మకం కోల్పోయిన కాలేజీలు. ఇక గ్రూప్ వన్ మెయిన్స్ రద్దును సవాల్ చేస్తూ అప్పీల్. అత్యవసర విచారణకు ఏపీపీఎస్సీ అభ్యర్థన. నేడు విచారించేందుకు విచారించేందుకు ధర్మాసనం అంగీకారం. ఇక పోటీకి తమిళిసై. తమిళనాడు నుంచి లోక్సభ బరిలోకి టీ గవర్నర్ పదవికి రాజీనామా. ఇక బాండ్ల నంబర్లు చెప్పాల్సింది, అరకొర సమాచారం చెప్తే కుదరదు. S B I supreme court fire. ఎల్లుండి సాయంత్రం ఐదింటిలోగా అఫిడవిట్ దా దాఖలు చేయాలని ఆదేశం. చట్టం చేతులు చాలా పొడుగు అని వ్యాఖ్య. యూనిక్ నెంబర్లు వెల్లడిపై తీర్పు వాయిదా వేయాలని అసోచామ్ ఫిక్కీ సిబి సిఐఐ విజ్ఞప్తి. వారి అభ్యర్థనను తోసిపుచ్చిన ధర్మాసనం. ప్రధానమంత్రి హప్తా వసూలీ యోజన ఎన్నికల బాండ్లపై కాంగ్రెస్ ధ్వజం. ఐటీఈడీ దాడుల తర్వాత బాండ్లు కొన్న తెలుగు కంపెనీల షేర్లు చెప్పిన జయరాం.
ఇక కడప బరిలో షర్మిల, వివేక్ హత్య కేసు నిందితుడు వైఎస్ అవినాష్ రెడ్డిపై పోటీ. రాహుల్ సూచనకు ఓకే చెప్పిన పీసీసీ సారథి, ఒకటి రెండు రోజుల్లో ప్రకటన. ఇక ఇరవై రోజుల్లో అరవై స్థానాలు, ఇరవై నుంచి చంద్రబాబు ప్రచార భేరీ, రాష్ట్ర వ్యాప్త పర్యటనకు శ్రీకారం, రోజుకు మూడు నియోజకవర్గాల్లో. ఇక బెంగాల్ డీజీపీపై వేటు, పోలీస్ బాసులు తప్పించిన ఈసీ, వెను వెంటనే కొత్త డీజీపీ నియామకం. ఆరు రాష్ట్రాల్లో హోం సెక్రటరీల మార్పు, వీటిల్లో మూడు బీజేపీ పాలిత ప్రాంతాలు. వారెవరికీ ఎన్నికల విధులు అప్పగించొద్దు, సీఎస్లకు ఈసీ ఆదేశాలు. బుర్హాన్ ముంబై కార్పొరేషన్ బదిలీపై సీరియస్ హెచ్చరికలు. ఇక సాక్షి, ఇరవై ఏడు నుంచి బస్సు యాత్ర, ఇడుపులపాయ నుంచి వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచార భేరీ, శ్రీకారం చుట్టనున్న సీఎం వైఎస్ జగన్. ఇక కూటమి ఆశలు పటాపంచలు, మూడు పార్టీల అనై అనైతిక కలయికకు ప్రజాస్పందన కరువు. తాడేపల్లిగూడెం, చిలకలూరిపేట సభలు రెండు అట్రప్లాపే. ఇక ప్రతి గ్రామానికి వెళ్ళండి, ప్రజల ఆశీర్వాదం తీసుకోండి. ఎన్నికల షెడ్యూల్తో అభ్యర్థులకు సరిపడా సమయం, అభ్యర్థుల సద్వినియోగం చేసుకోవాలి. సిద్ధం సభల తరహాలో బస్సు యాత్ర సభలు విజయవంతం కావాలి. పార్టీ ప్రాంతీయ సమన్వయకర్తల సమావేశంలో సీఎం దిశానిర్దేశం. ఇక పోలింగ్ శాతం పెంచండి, గతంలో తక్కువ శాతం నమోదైన పోలింగ్ కేంద్రాలు, అసెంబ్లీ లోక్సభ స్థానాలు గుర్తించండి. ఇక టీడీపీ బీసీల వ్యతిరేక పార్టీ, మీడియాతో మాట్లాడుతున్న రావూరి ఈశ్వరరావు. అందుకే మా కుటుంబాన్ని రోడ్డున పడే పడేసింది. మూడు వందల నలభై కోట్లు విలువ చేసే ఫ్యాక్టరీలు మూయించారు. నలుగురు నేతలు నన్ను దారుణంగా అవమానించారు. మీడియా సమావేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్త ఈవూరి కోటేశ్వరరావు ఫైర్. టీడీపీకి రాజీనామా, వైఎస్ఆర్సీపీలో చేరిక. ఇక మరికొంతకాలం ఈవీలకు ఊరట. ఈ నెల ముప్పై ఒకటితో ముగిస్తున్న ఫేమ్ టూ పథకం స్థాయిలో ఈ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్. ఇక అభ్యర్థులు దొరక్క అగచాట్లు, పొత్తుల సమీకరణలతో నాంచుతున్న చంద్రబాబు. ఎంపీ సీట్ల విషయంలో టీడీపీ అధినేత మల్లగుల్లలు, పార్టీ నేతల్లో పెరిగిపోతున్న అసహనం. ఏలూరు, నరసాపురం, రాజంపేట, కర్నూలు, నంద్యాల, చిత్తూరు తదితర ఎంపీ స్థానాలపై గందరగోళం. కొన్ని చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులు దొరక్క ఆందోళన. డీజేపీ బీజేపీ సీట్లపైన తేల్చ తేల్చలేకపోతున్న బాబు, నిర్ణయాలు తీసుకోలేకపోతున్న అధినేత తీరుపై కారాలు నూరుతున్న నేతలు. ఇక ఇవి ఈరోజు పత్రికల్లోని ప్రధాన వార్తలు.